ప్రస్తుతం భారత జట్టు మూడు ఫార్మాట్లలో మూడు రకాల పరీక్షలను ఎదుర్కొంటోంది. టీ20లలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పక్కకు తప్పుకోవడంతో సూర్యకుమార్ యాదవ్ వచ్చినప్పటికీ యువ ఆటగాళ్లను ఏ రకంగా ముందుకు నడిపించాలి అనేది ఒక ఛాలెంజ్ అయితే, వన్డే టెస్ట్ ఫార్మాట్లోకి ఇక ఇంకా రోహిత్, కోహ్లీ కొనసాగుతున్నారు. కానీ రోహిత్ని ఎలాగైనా సరే జట్టు కెప్టెన్గా పక్కకు తీసేయాలి అనేది బీసీసీఐ ఒక ఆలోచన. కానీ దానికి సంబంధించిన సమర్థవంతమైన కెప్టెన్ ఒకడు ఉండాలి. అయితే ఇక ఈ క్రమంలో వన్డే అలాగే టెస్ట్ క్రికెట్లో కూడా మంచి పదునైన ఆటగాడు కూడా రావాల్సిందే. ఈ క్రమంలో భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన 5 టీ20 మ్యాచ్లో అభిషేక్ శర్మ అద్భుతమైన సెంచరీ చేశాడు. బౌలర్ల సమిష్టి ప్రదర్శనతో అసలు ఊహించని పరుగులు సాధించాడు. ఏకంగా 150 పరుగుల తేడాతో భారత్ 5వ టీ20 మ్యాచ్ గెలిచిందంటే అది మామూలు విషయం కాదు. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా భారీ స్కోర్ను సాధించింది. ఈ క్రమంలో అభిషేక్ శర్మ ఎదుర్కొన్న ప్రతి బంతి వాంఖడే స్టేడియం దద్దరిల్లింది. ప్రతి బంతిని స్టాండ్స్లోకి పంపిస్తూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు అభిషేక్. ఇక తన ఊచకోతకు డగౌట్లో కూర్చున్న గంభీర్తో సహా క్రికెటర్లందరూ చప్పట్ల మోత మోగించేశారు. అంతేకాదు, అంతర్జాతీయ టీ20లో టీమిండియా తరఫున అత్యధిక వ్యక్తిగత స్కోర్ చేసిన రికార్డు కూడా ఇప్పుడు అభిషేక్ పేరున నమోదైంది. ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ కూడా అభిషేక్ శర్మని మన భారత జట్టు సూపర్ డూపర్ మాజీ ఆటగాడు అయిన సెహ్వాగ్ అంటున్నారు. టీమిండియాకు మరొక సెహ్వాగ్ దొరికినట్లంటూ కితాబిస్తున్నారు. త్వరలో టెస్టు జట్టులో చోటు దక్కుతుందంటూ మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్తో పాటు అదే సెహ్వాగ్ కూడా, వీరేంద్ర సెహ్వాగ్ కూడా చెప్పాడు. త్వరలో టెస్ట్ జట్టులో చోటు దక్కుతుందని చెప్పుకొచ్చాడు. మెరుపు ఇన్నింగ్స్తోనే కాకుండా స్పిన్ టాలెంట్ చూపిస్తున్నాడు కాబట్టి యువ ప్లేయర్లో మంచి లెగ్ స్పిన్నర్ ఉన్నాడని, అయితే బౌలింగ్లో నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుంటే అభిషేక్ శర్మ స్థానానికి డోకా లేదు అంటూ మాజీ దిగ్గజ ఆటగాళ్ళు చాలామంది పేర్కొంటున్నారు.